మెగాస్టార్ చిరంజీవి అందాల తార శ్రీదేవి జంటగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన చిత్రం జగదేక వీరుడు సుందరి వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ నిర్మించిన ఈ సినిమాకి మ్యూజిక్ మాస్టర్ ఇలయరాజ సంగీతం అందించారు పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన విడుదలై సంచలన విజయం సాధించిన జగదేక వీరుడు సుందరి చిత్రం నలభై ఆరు కేంద్రాలలో వంద రోజుల ప్రదర్శనను పూర్తి చేసుకుంది ఆ కేంద్రాల వివరాలు విజయవాడ అప్సర మచిలీపట్నం రేవతి గుడివాడ వెంకటేశ్వర వైజాగ్ మెలోడి విజయనగరం లీలామహల్ విజయనగరం మినర్వా చోడవరం పూర్ణ శ్రీకాకుళం రామలక్ష్మణ్ అనకాపల్లి రామచంద్ర ఎస్ కోట రామకృష్ణ రాజమండ్రి కుమారి కాకినాడ చాణక్య అమలాపురం శేఖర్ తాటిపాక అన్నపూర్ణ మండపేట అంబిక ఏలూరు శ్రీ బాలాజీ భీమవరం శ్రీ అన్నపూర్ణ టీపీగూడెం శేష్మహల్ తణుకు లక్ష్మి పాలకొల్లు శ్రీనివాస గుంటూరు డీలక్స్ తెనాలి ప్రియా డీలక్స్ చీరాల భవానీ ఒంగోలు గోపి చిలకలూరిపేట నాగార్జున నెల్లూరు అర్చన తిరుపతి రామరాజ్ చిత్తూరు విజయలక్ష్మి మదనపల్లి కృష్ణ కడప రాయల్ కర్నూలు ఆనంద్ అనంతపురం శాంతి ప్రొద్దుటూరు బీవీఎస్ ఏసీ బళ్ళారి ముబారక్ ఆదోని మహబూబియా హైదరాబాద్ ఓడియన్ సికింద్రాబాద్ నటరాజ్ హైదరాబాద్ మహేశ్వరి ఎంఎం లాల్ దర్వాజ్ మేనక వనస్తలిపురం సుష్మా వరంగల్ జమిని ఖమ్మం నర్తకి నిజామాబాద్ లలితామహల్ కరీంనగర్ వెంకటసాయి సూర్యాపేట అలంకార్ మిరియాలగూడ నటరాజ్ డియర్ ఫ్రెండ్స్ వీటిలో మీరు ఏ థియేటర్లో జగదేక వీరుడు సుందరి సినిమాను చూశారో కామెంట్ రూపంలో తెలిచేయండి